హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మా మల్లె మొక్క చూడండి. ఇప్పుడు అసలు సీజనే కాదు, అక్టోబర్తో మల్లెపూల సీజన్ అయిపోతుంది. ఇది నవంబర్ నెల, చలికాలం మొదలైంది. చలికాలంలో మల్లెపూలు పూయవు, కానీ మా మల్లె మొక్కలన్నీ కూడా ఇంకా పువ్వులు పూస్తున్నాయి. చాలా అందంగా ఉన్నాయి కదా. మల్లె పువ్వులు ఎప్పటి వరకు పూస్తాయి? మనం మల్లె మొక్కలకు ఈ సమయంలో ఫెర్టిలైజర్స్ ఏమైనా ఇవ్వచ్చా? మీ మల్లె మొక్కలు పువ్వులు పూయడం ఆపేస్తే వాటికి ఇప్పుడు ఎలాంటి కేర్ తీసుకోవాలి? మళ్ళీ నెక్స్ట్ ఫ్లవరింగ్ సీజన్ స్టార్ట్ అయ్యే వరకు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో చెప్తాను. ఇంకా ఒకవేళ మీ మల్లె మొక్కలు ఇప్పుడు కూడా పువ్వులు కొద్దిగా పూస్తుంటే ఇంకా బాగా పువ్వులు పూయడానికి ఏ fertilizer ఇవ్వాలో కూడా చెప్తాను. ఈ సంవత్సరంలో మల్లె మొక్క గురించి ఇదే లాస్ట్ వీడియో అండి. మళ్ళీ వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నెలాఖరుకు మళ్ళీ మల్లె మొక్క గురించి మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. ఎందుకంటే ఇంకా మల్లె మొక్కలు నవంబర్ తర్వాత పువ్వులు పూయడం మానేస్తాయి. చలికాలంలో ఇవి పువ్వులు పూయవు, ఇవి డార్మెంట్ స్టేజ్లోకి వెళ్ళిపోతాయి. కాబట్టి వింటర్లో మల్లె మొక్కకు ఎలాంటి కేర్ తీసుకోవాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. మా మల్లె మొక్కలు ఇప్పటికీ పువ్వులు పూస్తున్నాయి. ఇది నేను నవంబర్ 10న వీడియో తీశాను. ఇంకా పువ్వులు పూస్తున్నాయి. ఈ వీడియోని నేను రెండు భాగాలుగా విభజించాను. ఒకటి, ఇప్పుడు పువ్వులు పూయడం ఆగిపోయిన మల్లె మొక్కలకు ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఈ విషయం గురించి ఫస్ట్ పార్ట్లో చెప్తాను. సెకండ్ పార్ట్లో ఇంకా పువ్వులు పూస్తున్న మల్లె మొక్కలకు ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, పువ్వులు ఎక్కువ పూయాలంటే ఏ టిప్స్ పాటించాలో చెప్తాను. రెండు విషయాలు కూడా ఈ వీడియోలోనే మాట్లాడుకుందాం. ముందుగా మీ మల్లె మొక్కలు ఇప్పుడు పువ్వులు పూయడం ఆపేసి డార్మెంట్లోకి వెళ్ళిపోతే ఏం చేయాలి? ఇప్పుడు వింటర్ కాబట్టి మన ఏరియాలో ఉండే టెంపరేచర్ కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. ఈ సమయంలో మల్లె మొక్కలో ఎటువంటి ఎదుగుదల ఉండదు, కొత్త కొమ్మలు రావు, వేరు భాగం రూట్ గ్రోత్ కూడా మల్లె మొక్కలో అంత ఎక్కువగా ఉండదు. ఎందుకంటే ఈ సమయంలో మల్లె మొక్క శీతాకాలంలో డార్మెంట్ స్టేజ్లోకి వెళ్తుంది, అంటే నిద్రావస్థలోకి వెళ్తుంది. మనం ఈ సమయంలో పువ్వులు పూయడం ఆపేసిన మల్లె మొక్కలకు ఫెర్టిలైజర్స్ ఇచ్చి డిస్టర్బ్ చేయకూడదు. ఇది ప్రతి సంవత్సరం జరిగే ప్రక్రియ. టెంపరేచర్ 28 డిగ్రీల కంటే తక్కువలోకి వెళ్తే మల్లె మొక్క పువ్వులు పూయడం ఆపేస్తుంది. ఎందుకంటే ఈ మొక్క సమ్మర్ ప్లాంట్ అండి. పువ్వులు బాగా పూయాలంటే వాతావరణంలో వేడి ఎక్కువ ఉండాలి. ఫిబ్రవరి నెలాఖరు వచ్చే వరకు కూడా మీరు మల్లె మొక్కలను డిస్టర్బ్ చేయకుండా సెమీ షేడ్ ఏరియాలోకి షిఫ్ట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పటి వరకు మనం ఫుల్ సన్లైట్లో మొక్కను పెట్టాం. ఇప్పుడు వింటర్ అయ్యే వరకు సెమీ షేడ్లో పెట్టుకోవాలి. ఉదయం 11 గంటల వరకు ఎండ, మిగిలిన సమయం నీడ వచ్చే చోటకు మొక్కను షిఫ్ట్ చేసుకోండి. ఈ సమయంలో కొన్ని మల్లె మొక్కల్లో ఆకులు ఎండిపోయి రాలిపోతుంటాయి. మీరు సెమీ షేడ్లో పెట్టుకుంటే ఆ ప్రాబ్లం రాదు. ఇంకొక పాయింట్ ఏంటంటే వింటర్లో మల్లె మొక్కకు తక్కువగా వాటర్ ఇవ్వాలి.
ఎందుకంటే మల్లె మొక్కలు ఎక్కువ ఎదుగుదల ఉండదు, వేర్లు కూడా ఎక్కువ డెవలప్ అవ్వవు. మీరు ఎక్కువ వాటర్ ఇస్తే ఓవర్ వాటరింగ్ వల్ల మొక్క వేర్లు పాడైపోతాయి. రూట్ రాట్ అయితే మొక్కలో ఉన్న ఆకులన్నీ రాలిపోయి మొక్క చనిపోతుంది. మీరు వాటర్ ఇచ్చేటప్పుడు సాయిల్ని చెక్ చేసుకోండి. పైన మట్టి బాగా ఎండిపోయి ఉంటే అప్పుడు మాత్రమే వాటరింగ్ చేయండి. ఈ సమయంలో పువ్వులు పూయడం ఆగిపోయిన మల్లె మొక్కలకు ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వకండి. మళ్ళీ ఫిబ్రవరి నెలాఖరు వరకు మనం పువ్వులు పూయడం ఆగిపోయిన మల్లె మొక్కలకు ఫెర్టిలైజర్స్ ఇవ్వనక్కర్లేదు. ఈ టిప్స్ అన్నీ మీరు వింటర్లో పాటిస్తే మీ మల్లె మొక్క ఆరోగ్యంగా పచ్చగా ఉంటుంది. ఇప్పుడు పార్ట్ 2 వీడియో అండి. ఇంకా మీ మల్లె మొక్కలు నవంబర్లో కూడా పువ్వులు పూస్తుంటే ఏ fertilizer ఇవ్వాలి, పువ్వులు ఇంకా ఎక్కువ పూయడానికి ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. 3 రకాల ఫెర్టిలైజర్స్ చెప్తాను. మీ అవైలబిలిటీని బట్టి ఏదో ఒకటి మీరు ఫాలో అవ్వండి. మన దగ్గర పువ్వుల మొక్కలన్నీ బాగా పూయడానికి కావాల్సిన ఎరువులు ఫెర్టిలైజర్స్ సేల్ చేస్తున్నామండి. DAP, potash, Epsom salt, Almix cake, Almix fertilizer, cow manure, vermi compost ఇవన్నీ సేల్కి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మా మల్లె మొక్కల్లో అయితే ఇంకా కొత్త కొమ్మలు వస్తున్నాయి, కొత్త చిగుర్లు, మొగ్గలు, పువ్వులు పూస్తూనే ఉన్నాయి. మళ్ళీ ఇంకొకసారి నవంబర్లో కూడా మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తే ఈ నెలాఖరు వరకు పువ్వులు పూస్తాయి. ఇప్పుడు ఈ మొక్కకు మనం టిప్స్ ప్రూన్ చేయాలి, సాఫ్ట్ ప్రూనింగ్ చేయాలి. పువ్వులు పూసి వాడిపోయిన పువ్వుల గుత్తుల్ని ఇలా కట్ చేస్తే మొక్కలో గ్రోత్ హార్మోన్ యాక్టివేట్ అయ్యి కొత్త కొమ్మలు చిగుర్లు వచ్చి మొగ్గలు వేస్తుంది. ప్రూనింగ్ చేశాక మనం కుండీలో మట్టిని లూజ్ చేసి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. కొంచెం కంపోస్ట్ తీసుకోండి. కంపోస్ట్ వల్ల మొక్కలో చిగుర్లు తొందరగా వస్తాయి. ఇందులో నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఒక్క చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవ చెక్క పిండి, ఆవాలు ఆయిల్ తీసాక వచ్చిన ఆవ చెక్కలను ఈ విధంగా పొడిగా చేశాను. చేసి ఒక్క చెంచా తీసుకున్నాను. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. ఇవి మొక్కలో ఎదుగుదల వచ్చి పువ్వులు పూయడానికి కావలసిన అతి ముఖ్యమైన పోషకాలు. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఈ మూడు అతి ముఖ్యమైన పోషకాలు. ఇందులో ఉన్న పొటాషియం వల్ల మొగ్గలు ఎక్కువ వస్తాయి, పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి. తర్వాత ఒక అర చెంచా DAP కూడా తీసుకోండి, డై అమోనియం ఫాస్ఫేట్. ఇది మొక్కలన్నింటికీ బెస్ట్ fertilizer అండి. ఇందులో ఫాస్ఫరస్, నైట్రోజన్ ఉంటాయి. ఇది ఇవ్వడం వల్ల మొక్క వేర్లు బాగా డెవలప్ అవుతాయి. ఈ ఫెర్టిలైజర్ని మనం ఈ మల్లె మొక్కకు నవంబర్ నెలలో ఇవ్వచ్చు. ఇదే ఈ సంవత్సరంలో మల్లె మొక్కలకు నేను ఇచ్చే ఆఖరి fertilizer అండి. మళ్ళీ నెక్స్ట్ ఫిబ్రవరిలోనే ఇస్తాను, సమ్మర్ మొదలయ్యే ముందు. Fertilizer ఇచ్చాక వాటరింగ్ చేయండి. మీ దగ్గర ఇవేమీ లేకపోతే హోమ్ మేడ్ fertilizer చెప్తాను, అది ఇవ్వండి.
ఇదేంటంటే అరటి తొక్కలు ఎండలో ఎండబెట్టి పొడి చేసుకున్నాను. అరటిపండు తొక్కల్లో పొటాషియం అధికంగా ఉంటుంది, పువ్వులు బాగా పూస్తాయి. ఇందులో ఫాస్ఫరస్, మెగ్నీషియం కూడా ఉంటాయి. పొడి చేసి 2-3 చెంచాల పొడిని తీసుకోండి. ఇది నేను 12 ఇంచుల కుండీలో ఉన్న మల్లె మొక్కకు ఇచ్చే fertilizer అండి. తర్వాత ఇది టీ పొడి. టీ చేశాక వచ్చిన టీ పొడిని నేను కలెక్ట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. 2 రోజులు ఎండలో కూడా ఎండబెట్టాను. ఇది యూజ్డ్ టీ పౌడర్. వాడేసిన టీ పొడి కనుక 2 చెంచాలు తీసుకుంటున్నాను. టీ పొడిలో నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది. మనం ప్రూనింగ్ చేసిన మొక్కలకు కొత్త చిగుర్లు ఎక్కువ వస్తాయి ఇది ఇవ్వడం వల్ల. దాంతోపాటు కాస్త కంపోస్ట్ కూడా ఇచ్చామంటే నవంబర్ నెలాఖరు వరకు పువ్వులు బాగా పూస్తాయి. సాయిల్ లూజ్ చేసి ఈ fertilizer ని ఇచ్చేయండి. నా దగ్గర ఉన్న ఇంకో మల్లె మొక్కకు ఈ fertilizer ఇస్తున్నాను. fertilizer ఇచ్చిన తర్వాత వాటరింగ్ చేయాలి. మల్లె పువ్వులు నవంబర్లో పూయడానికి ఇంకొక హోమ్ మేడ్ fertilizer కూడా చెప్తాను. దీనికి ఇంట్లో వంటగదిలో ఉండే ఆవాలు తీసుకోండి. ఆవాలు పొడిగా చేసి మనం తీసుకోవాలి. ఇందులో ఇందాక మస్టర్డ్ కేక్ fertilizer గురించి చెప్పుకున్నాం కదా, అందులో ఉన్న పోషకాలన్నీ కూడా దీంట్లో ఉంటాయి. ఆవాల పొడి 1 చెంచా 2 లీటర్ల వాటర్లో వేయండి. తర్వాత ఇందులో ఒక అర చెంచా టీ పొడి లేదా కాఫీ పొడి ఏదో ఒకటి ఇందులో కలపండి. నేను టీ పొడిని అర చెంచా కలుపుతున్నాను. ఆవాల పొడిలో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. టీ పొడిలో నైట్రోజన్ ఉంటుంది. ఇది సాయిల్ని ఎసిడిక్ నేచర్లో ఉంచుతుంది టీ పొడి. ఈ fertilizer ని మనం బాగా కలిపి 24 గంటల పాటు ఉంచాల్సి ఉంటుంది. 24 గంటల తర్వాత ఈ లిక్విడ్ fertilizer ని మనం మల్లె మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. డైరెక్ట్గా ఇచ్చేయచ్చు, డైల్యూట్ చేయక్కర్లేదు. ఎందుకంటే ముందే మనం 2 లీటర్ల వాటర్ తీసుకున్నాం కదా, ముందుగా కొంచెం కంపోస్ట్ ఇచ్చి మనం ఆ తర్వాత ఈ లిక్విడ్ fertilizer ని ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఈ fertilizer ని నా దగ్గర ఉన్న ఇంకొక మల్లె మొక్కకి ఇస్తున్నాను. ఈ లిక్విడ్ fertilizer ని మనం ఒక్క కుండీలో 1 లీటర్ చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది. 12 ఇంచుల కుండీకి నేను ఇస్తున్నాను. పువ్వులు చాలా బాగా పూస్తాయండి ఈ fertilizer ఇవ్వడం వల్ల. నేను ఈ వీడియోలో 3 రకాల fertilizer చెప్పాను కదా, ఈ మూడింట్లో మీరు ఏదో ఒకటి మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. శీతాకాలంలో వాతావరణం చల్లగా ఉండడం వల్ల మల్లె మొక్కకు చీడపీడలు కూడా ఎక్కువ వస్తుంటాయి. క్యాటర్పిల్లర్స్, గొంగులు పురుగులు పడుతూ ఉంటాయి. స్పైడర్ మైట్స్ లాంటివి కూడా పడుతూ ఉంటాయి. గొంగులు పురుగులు పడితే ఎగ్జోడస్ స్ప్రే చేయండి. ఎగ్జోడస్ 1 ml 1 litre వాటర్లో కలిపి మొక్క మీద వారానికి ఒకసారి స్ప్రే చేయండి. గొంగులు పురుగులన్నీ పోతాయి. క్యాటర్పిల్లర్స్కు ఈ స్ప్రే చాలా బాగా పనిచేస్తుంది. వన్స్ క్యాటర్పిల్లర్స్ మన మొక్కలకు పట్టాయంటే 2 రోజుల్లోనే ఆకులన్నీ తినేస్తాయి. మీ దగ్గర ఈ ఎగ్జోడస్ లేకపోతే వేప నూనె ఉంటే అందులో కాస్త షాంపూ కలిపి మొక్క మీద స్ప్రే చేసుకోండి. వారానికి ఒకసారి కంపల్సరీ స్ప్రే చేయాలి.
Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.